విజయవాడ నుంచి ఢిల్లీ నా ప్రయాణం, మొదటి విమాన ప్రయాణం అయితే మొదలు పెడుతున్నాను. మా అమ్మ, మా నాన్న, మా అక్క వాళ్ళ ఇద్దరు పిల్లలు వచ్చారనమాట నన్ను డ్రాప్ చేయడానికి. నన్ను డ్రాప్ చేసి వెళ్ళిపోయారు. ఇది ఇక్కడ నుంచి ఇంకా మన ప్రయాణం స్టార్ట్. బోర్డింగ్ పాస్ తీసేసుకుని నా లగేజ్ ఏదైతే ఉందో అది డ్రాప్ చేసేసాను. లోపలికి వచ్చి చూస్తే ఒక 200 మంది దాకా వెయిట్ చేస్తున్నారు ప్లేన్ కోసం. ఈ లోపల బస్సు వచ్చింది. బస్సులో నుంచే వ్యూ అనమాట ఇది. అక్కడి నుంచి విమానం దగ్గరికి తీసుకెళ్ళింది. విమానం అయితే చాలా పెద్దగా ఉంది, చాలా అంటే చాలా పెద్దది ఇది. ఎయిర్ ఇండియాని బుక్ చేసుకుంటే విస్తారా ప్లేన్ వచ్చింది ఇక్కడికి. మేబీ వాళ్ళిద్దరు పార్ట్నర్షిప్ అనుకుంటా. సౌండ్ మాత్రం గుయ్యి మన మామూలుగా లేదు. లోపలికి వెళ్ళి ఎక్కిన తర్వాత ఇది టేక్ ఆఫ్ అయ్యేటప్పుడు సౌండ్ ఎలా ఉంటుందో తెలియదు కానీ లోపలికి అయితే వెళ్ళాను. సీట్లు చూడండి, ప్రతి సీటుకి స్క్రీన్ ఉంది. లోపల అయితే మామూలుగా లేదు, చాలా బాగుంది. లోపలికి ఎక్కిన తర్వాత ఎయిర్ హోస్టెస్ పాపం లగేజ్ మొత్తం చదువుతుంది. చిన్నగా రన్వే మీద నుంచి స్లోగా తీసుకెళ్ళి ఒకేసారి స్పీడ్ పెంచాడు టేక్ ఆఫ్కి. జుమ్ముని తీసుకెళ్తున్నాడు, మామూలుగా లేదు స్పీడ్. అలా పైకి టేక్ ఆఫ్ అయిపోయిన తర్వాత కాళ్ళు చేతులు మొత్తం చెమటలు పట్టినాయి, కళ్ళు తిరిగినట్టు అనిపించింది అనమాట. ఫస్ట్ టైం కదా జర్నీ, మామూలుగా లేదు. టేక్ ఆఫ్ అయ్యేటప్పుడు మాత్రం భయం అయితే అయ్యింది, కానీ వన్స్ టేక్ ఆఫ్ అయిపోయిన తర్వాత అసలు మనం కదులుతున్నట్టు కూడా ఏం తెలియదు. లిటరల్లీ చెప్పాలంటే విమాన ప్రయాణం అద్భుతంగా ఉంది. పైనుంచి చూస్తుంటే అన్నీ ఫస్ట్ టైం ఎక్స్పీరియన్స్ కదా, చాలా అంటే చాలా బాగుంది. మ్యాక్సిమం అందరూ ఫస్ట్ టైం విజిట్ చేసేటప్పుడు, ఫస్ట్ టైం జర్నీ చేసేటప్పుడు మాత్రం విండో సీటే ప్రిఫర్ చేయండి. ఇంకా పైకి వెళ్ళిన తర్వాత చూడండి మేఘాలు ఎంత అందంగా కనిపిస్తున్నాయో. ఆ కొంచెం సేపు తర్వాత ఇంకా కొంచెం పైకి వెళ్తే పైన కూడా ఏముండదు అనమాట, మొత్తం స్కై బ్లూ కలర్లో చాలా బాగుంటుంది అనమాట. ఇక్కడ నుంచి కొంచెం సేపు ఆగిన తర్వాత ఎయిర్ హోస్టెస్ ఫుడ్ తీసుకొచ్చి ఇచ్చారు. ఫుడ్ ఏదేదో ఇచ్చారు, కానీ యోగట్, ఒక బన్, సంథింగ్ చీజ్ ఒకటే ఇచ్చారనమాట. ఫుడ్లో బంగాళదుంపలు, ఎగ్తో చేసిన ఏదో రోల్ టైప్ ఇచ్చారు, దాన్ని బన్లో కలుపుకొని తిన్నాం అనమాట. చెప్పాలంటే చాలా బాగుంది ఫుడ్ అయితే, ఓకే వర్త్ మనం పెట్టిన మనీకి. ఆ బంగాళదుంపలు, కార్న్, ఆ ఎగ్ దాన్ని బన్లో కలుపుకొని తినేసాను. చాలా అంటే చాలా బాగుంది, వర్త్. మరీ అంత చండాలంగా అయితే లేదు, బాగుంది. బాగున్నా బాగోపోయినా మనం అయితే తినేస్తాం, మొత్తం తినేసి పూర్తిగా పక్కన పెట్టేసాం. అదిగోండి అక్కడ ఏదో పాండ్ లాగా ఉంది, దానికి వాటర్ సోర్స్ ఎక్కడి నుంచి వచ్చింది అనేది మనకు అది లింక్ కనపట్లేదు, కానీ పైనుంచి అది అంత పెద్దగా కనిపిస్తుంది అంటే నాకు తెలిసి అది చాలా పెద్దది అయి ఉండిద్ది పాండ్. అది అర్వి అని ఉంది దాని పేరు, మ్యాప్లో చూపిస్తున్నాను చూడండి. ఇంకొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత మీకు రివర్స్, అదిగో చూడండి పాండ్స్, ఇది ఉంది, ఇది రివర్. ఈ రివర్ చూడండి, నాకు తెలిసి ఇది నర్మదా రివర్ అనుకుంటా. అక్కడ నర్మదాపురి అనేదో కనిపిస్తుంది మ్యాప్లోని. యాక్చువల్గా అది నాకు తెలిసి నర్మదా రివరే, అది నర్మదాపురి అని కనిపిస్తుంది. ఎగ్జాక్ట్గా అది మనకి ఈ వింధ్యా సాత్పుర పర్వతాల దగ్గర ఉంటుంది అనమాట. పై నుంచి మనం చూస్తే చూడండి వ్యూ ఎంత చక్కగా ఉందో. దానికి వేరే ట్రిబ్యూటరీస్, చిన్న చిన్న రివర్స్, చిన్న చిన్నవి కాలువలు అవి ఉంటాయి కదా, అవి కూడా కలిసి మొత్తం చాలా క్లియర్గా కనిపిస్తుంది.
ఈ దీంట్లో మనకి చూడండి ఎలా ఎంత బాగా చూపిస్తుందో వ్యూ స్క్రీన్ మీద.
ఎన్ని
మనం ఎక్కడున్నాం, ఎక్కడి నుంచి మనం ఇప్పుడు ఇంకా కొంచెంసేపట్లో ఎంత దూరంలో వెళ్తాం, ఇది ఎంత స్పీడ్ ప్రయాణిస్తుంది మొత్తం అక్కడ స్క్రీన్లో చూపిస్తుంది అనమాట.
వింధ్యా సాత్పుర పర్వతాల మధ్యలో నర్మదా తపీ నది.
అది కొన్ని కింద నర్మదాపురి అని కనిపిస్తుంది, నర్మదా రివర్ అనమాట అది. ఈ మొత్తం వింధ్యా సాత్పుర పర్వతాలు పైనుంచి మనం చూస్తే మొత్తం చాలా బాగా కనిపిస్తుంది అనమాట.
Mountains, Vindhya Satpura mountains.
window seat కాబట్టి మనం ఇవన్నీ చూడగలుగుతున్నాం. మ్యాక్సిమం విండో సీటే ప్రిఫర్ చేయండి ఎవరైనా జర్నీ చేసేటప్పుడు. అది కొంచెం చూడండి మనం ఎక్కడున్నాం, ఇంకెంతసేపట్లో వెళ్తాం, అది మ్యాప్ మొత్తం చూపిస్తుంది చూడండి. అదిగో నర్మదాపురం మనం కనిపిస్తుంది అక్కడ. అది మొత్తం రివర్, అది నర్మదా రివర్. అదిగోండి మన రూట్ మ్యాప్ అనమాట ఇది. విజయవాడ నుంచి ఢిల్లీకి ఏంది రూట్ మ్యాప్. ఆగ్రాకి, అల్వార్, జైపూర్కి మధ్యలో నుంచి వెళ్తున్నాయి. మధ్యలో ఈ మొత్తం గ్రీనరీ, అక్కడ ఏదైతే మనకు గ్రీనరీ కనపడుతుందో అన్ని పర్వతాలు అనమాట. మధ్యలో సినిమా కూడా చూసాం, ఒక సినిమా 12th fail టైంపాస్కి. కొంచెం ఆ సీన్, ఇంటర్వ్యూ సీన్ అంటే నాకు బాగా ఇష్టం. ఆ ఇంటర్వ్యూ సీట్ దగ్గర నుంచి పెట్టుకొని చూశాను అనమాట. ఎడ్యుకేట్, ఎజిటేట్ అండ్ ఆర్గనైజ్, ఆ డైలాగ్ నాకు బాగా ఇష్టం. కొంచెం సేపటికి అదిగోండి రివరు, ఆ రివర్కి మధ్యలోనే ఇంకో రివర్ కలుస్తుంది చూడండి, ట్రిబ్యూటరీ లాగా. ఆ పైనుంచి మొత్తం చాలా నీట్గా క్లియర్గా కనిపిస్తుంది అనమాట. వచ్చేసాం, ఢిల్లీ వచ్చేసాం. ల్యాండ్ అయిపోతుంది ప్లేన్. అప్పుడు టేక్ ఆఫ్ అయినప్పుడు కొంచెం భయం అయింది, మళ్ళీ ఇప్పుడు ల్యాండ్ అయ్యేటప్పుడు కూడా జర్కులు ఇస్తూ ఉన్నాడు అనమాట. ఆ కింద ఒకేసారి అది ల్యాండ్ అవ్వంలోనే ఏ విమానం మొత్తం గజగజ వణికింది. వచ్చేసాం ఫైనల్లీ. కరెక్ట్గా 2.5 అవర్స్ జర్నీ పట్టింది. అంటే జర్నీ 2.5 అవర్స్ ఏం పట్టలేదు, 2 అవర్స్ దాకా పట్టింది. టేక్ ఆఫ్ అయిన తర్వాత మళ్ళీ అక్కడ లోపల రన్వే మీద లోపల తీసుకెళ్ళడానికే ఎక్కువ టైం పట్టింది అనమాట. వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోమాకండి. Thank you నా వీడియో చూస్తున్నందుకు. చూడండి అది ఎయిర్పోర్ట్ అనమాట, ఢిల్లీ ఎయిర్పోర్ట్. ఎన్ని విమానాలు ఉన్నాయంటే చాలా అంటే చాలా విమానాలు ఉన్నాయి. Thank you, నమస్తే, బాయ్.